సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు గోళి శ్రీనివాసరావు.
ఏం చేస్తారు?
మేము బట్టల వ్యాపారం చేస్తాం.
బట్టల వ్యాపారం చేస్తారు. ఏంటండి ఈ రోజున మీ ఇంట్లో ఏమన్నా సంక్షేమ పథకాలు ఏమన్నా అందినాయా?
సంక్షేమ పథకాలంటే మాకు చిన్నపిల్లలు మనవరాలు, కోడలు కొడుకు పెద్దోళ్ళు అయిపోయారు. మా అబ్బాయికి ఆటో ఉంది, ఆటో వేసుకుంటాడు. అది ఇంకా పడలేదు, టైం ఇచ్చారు.
మీ అబ్బాయి ఆటో తోలుతారా మీ అబ్బాయి?
దసరాకి ఇస్తారు. ఆటో తోలుతారు మా అబ్బాయి.
మరేంటి మీ ఆటో వాళ్ళకి కూడా వాళ్ళకి చెప్పినట్టుగా చంద్రబాబు గారు నేను వాళ్ళ వాళ్ళని కూడా పట్టించుకుంటానని చెప్పి రేపు దసరా నుంచి కూడా 15,000 వేస్తా అని చెప్పి కూడా ఒక హామీ ఇచ్చారు.
ఇచ్చారు.
మీ ఇంట్లోనే రాబోతున్నాయి, ఎలా చూడొచ్చు అంటారు?
మాకైతే సంతోషంగా ఉంది. ఎందుకంటే ముందు ఆ తల్లికి వందనం అన్నారు, తల్లికి వందనం ఇచ్చారు అడిగినట్టుగాని. పెన్షన్ 1000 రూపాయలు పెంచుతున్నారు, 1000 రూపాయలు పెంచారు. ఇది స్టార్టింగే పెన్షన్ 1000 రూపాయలు పెంచారు. తర్వాత తల్లికి వందనం, తర్వాత మీకు వచ్చేసరికి గ్యాస్ బండ్లు, ఫ్రీ బండ్లు. ఆల్రెడీ ఒక్కొక్కరి ఇంట్లో 3 బండ్లు పడిపోయి కొంతమందికి 2 బండి ఇంకా పడవలసింది ఉంది. అంటే మెల్లిమెల్లిగా పడుతున్నాయి. అవి అయితే ఇబ్బంది ఏం లేదు, చెప్పినట్టు సూపర్ 6 జరుగుతుంది. అట్లాగే మనకి ఆటోలు డ్రైవర్లకి 15,000 వేస్తా అని చెప్పి అన్నాడు. అది కూడా రేపు 15వ తారీఖు టైం పెట్టాడు మనకి. చంద్రబాబు గారు చెప్తే చేస్తారు నమ్మకం అయితే ప్రజల్లో ఉంది, మాకు కూడా నమ్మకం.
మరేంటి సార్, మరి ఓ పక్కన మరి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు సూపర్ 6 పథకాలు ఏమీ అమలు కాలేదు, అమలు కాకుండానే చంద్రబాబు విజయోత్సవ ర్యాలీలు చేసుకుంటున్నాడని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఓకే, ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పినవన్నీ, జగన్ గారు చెప్పినవన్నీ చేస్తే ఆయనకి 11 సీట్లు రావు కదా, 175 175 వచ్చాయి కదా, 11 సీట్లు ఎందుకు వచ్చినాయి? మా మందు తగ్గిస్తా, మందు మొత్తం క్లోజ్ చేస్తున్నాడు. మందు చీప్ బ్రాండ్లు అమ్మి ఎంతోమంది చనిపోయారు. వాళ్ళ భార్య పిల్లలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. భర్తలు పోతే భార్యలు ఏం చేస్తారు? భర్త తెస్తేనే కదా సంపాదన భార్యలు బతకడానికి. అటువంటి వాళ్ళు ఎంతోమంది రోడ్లు పాలైపోయారు. పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈ జగన్ చెప్తున్నాడు కదా, అప్పుడు మనకి మెడికల్ కాలేజీలు అన్నాడు, 21 కాలేజీలకి శంకుస్థాపన చేశాడు.
అవును.
ఎన్ని పూర్తయినాయి? ఎన్ని పూర్తయినాయండి? 21 కాలేజీలకి శంకుస్థాపన చేశాడు, కనీసం 5 కూడా పూర్తి అవ్వాల. మరి ఇంకా ఆయన ఏదో చేసినట్టు చెప్తే అట్లాగా? ప్రజలకు తెలుసు ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది ప్రజలకు తెలుసు. ఆడవాళ్ళు మొత్తం కూడా మహిళలకు ఫ్రీగా బస్సు ఇచ్చారు. ఇవాళ ఎక్కడికి కావాలంటే అక్కడికి షాపులకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. నూనె నుంచి విజయవాడ రావాలా, కంచికచర్ల నుంచి విజయవాడ రావాలా, ఇవాళ రూపాయి ఖర్చు లేకుండా చక్కగా తిరుగుతున్నారు. ఆడవాళ్ళకి మరి అది సేఫ్టీనే కదా. అది నెలకు వచ్చేసరికి 2000 రూపాయలు మిగులుతూనే కదా వాళ్ళకి. మరి అది సంపాదనే కదా ఆడవాళ్ళకి.
అంటే ఆ బస్సు ఫ్రీలో కూడా చంద్రబాబు మహిళలకు వెన్నుపోటు పొడిచారు అంటున్నారు మరి.
ఎన్ని పోటు పొడుస్తానికి వీళ్ళు ఏమైనా పొడిచినట్టు చంద్రబాబు పొడవడు కదా. వీళ్ళు ఇచ్చిన హామీలు ఏదన్నా ఫలానా హామీ ఇచ్చాను నెరవేర్చానని చెప్పి చెప్పమానండి, ఏమీ చేయలేదుగా.
అంటే గతంలో కూడా రైతుల పరంగా చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి అంతకంటే ఎక్కువ పరిపాలన చేశాడు, రైతులకు పెద్ద పెట్టేసిన పార్టీ ఏదంటే వైసీపీ పార్టీ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
రైతులకి
ఈ రోజున చంద్రబాబు వచ్చాక రైతులను పట్టించుకోవట్లేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
చంద్రబాబు గారు వచ్చిన తర్వాత రైతులకి పట్టించుకోకపోవడం ఏం లేదు. కూటమి ప్రభుత్వం పైనుంచి ప్రధానమంత్రి ఏదైతే ఇస్తున్నాడో దాంట్లో కొంత కలిపి ఈయన ఇస్తున్నాడు. ప్రధానమంత్రి ఇచ్చేదానికన్నా కూడా చంద్రబాబు గారే ఎక్కువ ఇస్తున్నాడు. అది వీళ్ళకి తెలియదేమో వైసీపీ వాళ్ళకి, ప్రజలకైతే తెలుసు. రైతులందరూ కూడా సంతోషంగానే ఉన్నారు. అంటే ఇక్కడ సిటీ కాబట్టి రైతులు ఉండకపోవచ్చు, రైతులు పలు విలేజ్ల్లో మాత్రం హ్యాపీగా ఉంటున్నారు.
అంటే ఏం చెప్తారన్న, మెడికల్ కాలేజ్ పరంగా చూసుకుంటే నేను అభివృద్ధి చేశాను, మెడికల్ కాలేజ్ అదే కనుక రన్నింగ్లో ఉండి ఇప్పటికి 2000 పైచిలుక సీట్లు కూడా వచ్చేవని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చాక అసలు మెడికల్ కాలేజ్ మొత్తం నిర్వీర్యం చేశారని చెప్పి కూడా అంటున్నాడు.
అర్హత మెడికల్ కాలేజీ చెప్పే అర్హత ఆయనకి లేదు. ఎందుకంటే ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు నా ఎవరో జగన్ వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన దాన్ని ఎందుకు వదిలేశాడు? మరి 2019 గెలిచిన తర్వాత కనీసం పోలవరం ప్రాజెక్టు గురించి ఒక్క పని అన్నా చేయలేదు అయినా. వేశారు, ఎవరిని వేశారు? నీటిపారుదల శాఖ మంత్రిని. ఆయన నెల్లూరు, ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఇంకా దానివల్ల ఉపయోగం ఏంటి చెప్పండి? రైతులకు ఏమైనా ఉపయోగపడిందా? అప్పుడే పట్టిసీమకు నీళ్ళు ఇచ్చాడుగా చంద్రబాబు 2014లోనే.
అవును.
మేము కూడా వెళ్ళి చూసి వచ్చాం, అందరినీ ప్రజలను కూడా తీసుకెళ్లారు పోలవరం ప్రాజెక్టుకి. మేము చూసి వచ్చాం, అక్కడ ఏం జరుగుతుందో మాకు తెలుసు. ఈయన అసలు ఆ ప్రాజెక్టుల గురించి మాట్లాడే అర్హత ఈయనకి లేదు, ఈయనకి చేయడం చేత కాదు. మేము ఖచ్చితంగా చెప్తాం,
అంటే ఒక పక్కన మెడికల్ కాలేజ్ విషయానికి వస్తే టెండర్లు కానీ ఎవరన్నా టెండర్లు వేయడానికి వస్తే రేపొద్దున మా ప్రభుత్వం వచ్చాక వాళ్ళని బెదిరించి కూడా వాళ్ళ దగ్గర నుంచి లాక్కుండా అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు సార్. ఏం చెప్తారు?
అది జరిగే పని కాదు. ఈయనేదో ఇంకా పాత రోజుల్లో ఉన్నట్టున్నాడు, అదేం కాదు. ఈ లిష్టాసారంగా చేసే రోజులు పోయినాయి, ప్రజలు ఇంకా నమ్మే పరిస్థితి లేదు. ఇంకా ఆయన కళ్ళగంటున్నాడేమో, కళ్ళగనమనండి. నిజంలో అయితే అది లేదు. ఈయన కళ్ళకు అనుకుంటుంది తప్ప ఇంట్లో ఉండి ఏ రోజన్నా ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి ఎక్కడన్నా తిరిగాడా? హెలికాప్టర్ 5 కిలోమీటర్లు హెలికాప్టర్ అడగమండి, ఎవరి డబ్బు అండి అది? ఆయన ఉన్న ప్యాలెస్కి ఆ కంచి ఎవరిదండి డబ్బు? ఎవరి డబ్బుతో చేశాడు జగను? మీకు కనీసం రాష్ట్రంలో ఈ చివరి నుంచి ఆ చివరికి వైసీపీ పార్టీ ఆఫీసులు కట్టించాడు. ఎవరి డబ్బు అండి అది? ప్రజల డబ్బేగా. ఎవరి డబ్బు ఎవరు కట్టించేస్తాడు? ఇతర పార్టీ ఆఫీసులకు సంబంధమే ఉంది, ఎందుకు కట్టాలి? అది కట్టవలసిన అవసరం ఏంటి? కట్టినవాడు ఏమైనా ప్రజలకు ఉపయోగపడేది పెట్టావా? లేదు. ఇంక నీకు దేనికి సచివాలయాలు పెట్టు. అద్దె సచివాలయాలు ఉన్నాయి ఆ రోజుల్లో, మరి ఆ సచివాలయాలు పెట్టొచ్చుగా, మరి ఎందుకు పెట్టలా? ఇదంతా కూడా మోసపూరితమైన పనులు. ఏంటంటే ఈ అవారాగాలు వేసుకుని మీడియాలో అయ్యి ఇయ్యి అని చెప్పి చెప్పడం తప్ప ఏమీ లేదు. ఇప్పుడైతే ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటున్నారు, అది మంచి ప్రభుత్వం కన్ఫామ్గా చెప్పగలం.
అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు సార్. అసలు ఈ ప్రభుత్వం వచ్చాక అసలు ప్రభుత్వం పని చేస్తుందా, ప్రభుత్వం ఆ హామీలు ఏమి అమలు కావట్లేదు, అసలు ప్రభుత్వం పనితీరు ఎక్కడ ఉందని చెప్పి కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు ప్రభుత్వాన్ని.
అంటే పని చేసే సంగతి ఆయనకు తెలియదు కదా. అసలు ఏ రీతిలో పని చేయాలో ఆయనకి తెలిస్తే ఈ పని చేస్తున్నారని ఆయనకు తెలుస్తుంది. ఆయనకి పని చేత కాదు కదా, ఇంకా ఆయన ఏం చెప్తాడు? పని చేసేవాడు అయితే ఇదిగో సిమెంట్ వేస్తున్నాం, సిమెంట్ కలుపుతున్నాం, ఇసుక కలుపుతున్నాం, ఇదిగో ఇంటి ఇటుకరాయి పేరుస్తున్నాం, గోళ్ళ కడుతున్నాం అని చెప్పి పని చేసేవాడికి తెలుస్తుంది. ఇంట్లో కూర్చుని మాట్లాడేవాడికి ఏం తెలుస్తుంది? అది తెలియదు కదా.
అంటే ప్రజలు మళ్ళీ నన్ను దీవించబోతున్నారు, పైన దేవుడు దీవించబోతున్నారు, కింద ప్రజలు దీవిస్తారు నన్ను, 29 ఎలక్షన్స్లో ఎట్టి పరిస్థితుల్లో నేనే గెలుస్తా అంటున్నారు.
పైన దేవుళ్ళు దీవించబోతున్నారు ఏంటి? నెత్తి మీద చేతులు పెట్టే రోజులు పోయినాయి, అమ్మ అని చెప్పి నెత్తి మీద చేతులు పెట్టే రోజులు పోయినాయి, ఇంకా అవి రావు. ఆయన ఊహించుకుంటమే, అలా ఊహల్లోనే ఉండమనండి, జనంలో తిరగొద్దు.
ఎందుకని సార్ అసలు గత ప్రభుత్వం ఆయన సీఎంగా చేశారు, మీరేంటి అసలు రానివ్వు మేము గెలిపించమని చెప్పి మాట్లాడారు. ఎందుకని అసలు ఏం చేశారు అసలు జగన్మోహన్ రెడ్డి?
ఏమంటే జగన్మోహన్ రెడ్డి ఏమి చేయడం కాదు, ఆయన ప్రజలకు ఏమి చేయకపోయినా ఇబ్బంది ఏమి లేదు, అరాచకమైన పనులు చేశాడు కదండి. ఏమంటే ఒక డాక్టర్ గారిని నడి రోడ్డు మీద గొడ్లు ఇప్పి గుండ్లు గీపిచ్చి చేతులు పెడరెక్కలు ఇరిసికట్టి ఆయన ఏం అడిగాడు? ఒక మాస్క్ అడిగాడు. మాస్క్కి అంత దారుణమా? ఆ డోర్ డెలివరీ చేశాడు ఒక ఎమ్మెల్సీ అనంతబాబు. ఏంటది? ఈ అందరూ ఎవరాళ్ళు? ఎస్సీలు ఎస్టీలే కదా. మేము ఎస్సీలు ఎస్టీలు అంటున్నారు కదా, మరి వాళ్ళనేగా ఎక్కువ చంపింది. ఇది మాత్రం జరిగే పని కాదండి. ఈయన ఇంకో జన్మెత్తినా సీఎం అవ్వలేడు, అదైతే కన్ఫర్మ్గా చెప్తాం.
మరి గత ప్రభుత్వ హయాంలో బీసీలకి పెద్దపీట వేసిన పార్టీ ఏదంటే వైసీపీ పార్టీ. చంద్రబాబు వచ్చాక బీసీలు మొత్తం పట్టించుకోవడం అసలు సంక్షేమ పథకం కూడా అసలు వాళ్ళకి ఏమి అందట్లేదని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం మీరు ఏం చెప్తారు?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మెయిన్ మెయిన్ పోస్టులన్నీ కూడా కింద నుంచి పై వరకు కూడా వైసీపీ వాళ్ళ పేరుతోనే ఉన్నాయి. టీడీపీ వాళ్ళు అట్లా చేయలే. మీకు బీసీలకి ఇచ్చారు, అందరికీ ఇచ్చారు. కాకపోతే వాళ్ళు వంతులుగా కేటగిరీ 30%, 40% అలా కేటగిరీ చేసుకుని మహిళలకి ఎంత పెద్ద పీట వేస్తున్నారండి? మహిళలకి బీసీల్లో కానీ ఓసీల్లో కానీ మహిళలకి ఎంత పెద్ద పీట వేస్తున్నారు తెలుగుదేశం పార్టీలో? ఉమ్మడి కూటమి ప్రభుత్వం చక్కగా వర్క్ చేస్తుంది. ఇవన్నీ కూడా జరిగేవి కాదు, జరగదు కూడా. జగన్మోహన్ రెడ్డి కళ్ళగంటవేనండి ఇదైతే. ముసలోళ్ళు తిడుతున్నారు, చిన్న పిల్లలతో సహా తిడుతున్నారండి ఆయన్ని. ఇంకెందుకు ఆయన రాజకీయానికి పనికిరాడు. చక్కగా ఏ ఆశ్రమం పెట్టుకుని ఆశ్రమంలో ఉంటే మంచిది.
సార్ మరి ఏం చెప్తారు? పక్క చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద వయసు, 70 సంవత్సరాల పై చిలుకుంటాయి. మరి ఆయన వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా నిన్న ప్రెస్ మీట్లో కూడా చంద్రబాబు వెళ్ళి నీళ్ళలో దూకు, నీళ్ళు లేని బావిలో దూకని చెప్పి కూడా ఒక వ్యాఖ్యలు చేశారు. ఎలా చూడొచ్చు అంటారు?
ఎందుకంటే మన తల్లిదండ్రులు మనకి ఒక ఆత్మగౌరవాన్ని వాళ్ళు పెంచే విధానాన్ని బట్టి పిల్లలు పెరుగుతారు. రాజారెడ్డి, రాజారెడ్డి కొడుకు రాజశేఖర రెడ్డి, రాజశేఖర కొడుకు జగన్ రెడ్డి. వీళ్ళదేముంది రాజకీయ చరిత్ర అంతా ఒకసారి వెనక్కి తిరిగి ప్రజలకు తెలుసు, మనం చెప్పవసరలా. వీళ్ళ చరిత్ర ఏంటండి? రౌడీ చరిత్రే కదా. ఏదో ఇప్పుడు మేము మారిపోయాము, పసుపు రాసుకున్నాం, బొట్లు పెట్టుకున్నాం అంటే అవదు. మీ చరిత్ర వెనకాల చూసుకోమనండి ఒకసారి.
సార్ మరి అసలు జగన్మోహన్ రెడ్డి హిందూ సంప్రదాయం మీద నమ్మకం ఉంది అసలు?
అసలు సంప్రదాయం మీద నమ్మకం ఉంటే మొన్న వినాయకుడి భోజనాలు పెడితే నీసు పెట్టారు ఇక్కడ కంచికచర్ల దగ్గర. ఏంటండి అది? వాళ్ళకి హిందువులు అంటే ఏంటో తెలుసు అసలు? హిందువుల్లో పుట్టారు తప్ప హిందువులు అంటే ఏంటో తెలుసు వాళ్ళకి? హిందూ అసలు సనాతన ధర్మం ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? 5000 సంవత్సరాల చరిత్ర అది సనాతన ధర్మం అంటే. వీళ్ళు వచ్చి నెత్తి మీద చేతులు పెట్టి ప్రార్థనలు చేసేస్తే అవ్వదు. అయితే మతాన్ని కించపరచం, వీళ్ళు వల్ల మతం కించపరుస్తున్నారు. మనుషుల్ని కించపరచాలి తప్ప మతాన్ని కించపరచకూడదు. వాళ్ళు అచ్చంగా మాల మాదిగలు ఫస్ట్ నుంచి యేసు ప్రభులో ఉన్న వాళ్ళు అయితే అసలు బయటికి రాలా. ఈ ఎదవలు వచ్చిన తర్వాత హిందువుల్లో నుంచి వెళ్ళిన ఎదవలే ఇలా తయారయ్యారు.
సార్ మరి ఫైనల్గా ఎలా ఉంటుంది? ఓ పక్కన ఎన్డీఏ కూటమికి రెండో ఛాన్స్ ఇస్తారా లేక జగన్మోహన్ రెడ్డి గారినే మళ్ళీ గెలిపించుకుంటారా?
ఏమండి, ఎన్డీఏ కూటమికి రెండో ఛాన్స్ ఇవ్వడం కాదు, పర్టికులర్గా గెలిచేది మళ్ళీ ఎన్డీఏ కూటమే గెలుస్తుంది, అందులో సమస్య ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి 11 సీట్లది జీరో అవ్వకుండా చూడమనండి, అదొకటే మేము కోరుకునేది.
ఏంటి మరి ఆయన పక్కన సవాల్ చేస్తున్నారు, మీకు దమ్ముంటే రేపు అధికారంలో మేమే రాబోతున్నాము, వచ్చిన తర్వాత ఒక్కొక్కరు సినిమా చూపిస్తామని చెప్పి అంటున్నారుగా.
చేస్తాడు ఏమండి ఇప్పుడు కాళ్ళు లేని ఆయన కుంటోడు అని చెప్పి కిల్లి కొట్టు పెట్టాం. ఆ కిల్లి కొట్టులో ఉన్న కుంటోడిని లెగిస్తే మనిషిని కాదంటాడు. అట్లాంటి వాడే జగన్మోహన్ రెడ్డి కూడా. అది గుర్తుపెట్టుకోండి, లెగిస్తే మనిషిని కాదంటాడు కుంటోడు, కాళ్ళు ఉండు.
అంటే
అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఏమి చేయలేడు, నేను లెగిస్తే మనిషిని కాదంటాడు. అదే జగన్మోహన్ రెడ్డి చరిత్ర, అది పరిస్థితి.
thank you sir.